కొంతకాలంగా కొనసాగుతున్న ఆ యొక్క డైవర్జెన్స్ ప్యాటర్న్ అనేది ఇప్పుడు కాస్తంత తగ్గుముఖం పడింది. అలానే ఈరోజు రాత్రి దాంతోపాటుగా వచ్చేసి అర్ధరాత్రి సమయంలో వరకు మనకేమవుతుందంటే అక్కడక్కడ వర్షాలు అనేవి ఉంటుంది. ఎన్హాన్స్డ్ ఎక్స్పెక్టెడ్ వాల్యూ అంటే సాధారణం కంటే ఎక్కువ తుఫాన్లు ఈ సంవత్సరంలో మనకు ఏర్పడే సూచనలు కనిపిస్తుంది. సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి. తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాలతో పాటుగా ప్రస్తుత వాతావరణ పరిస్థితి, దాంతోపాటుగా వచ్చేసి గతంలో గత వీడియోస్లో నేను అల్పపీడనం గురించి మనం మాట్లాడుతూ వచ్చాము. ఆ అల్పపీడనం పరిస్థితి ఏంటి, దాంతోపాటుగా మనకు తుఫాన్ల కాలం ఈ సంవత్సరం ఎలా ఉండే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా మాట్లాడుకుంటాం. వీడియోని అందరూ చివరిదాకా చూడండి, ఎక్కడా స్కిప్ అనేది చేయకండి. చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని మీ అందరి ముందు నేను పెట్టబోతున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని చూస్తే నేను గతంలో చెప్పిన విధంగానే ఎగ్జాక్ట్గా మనకు ఇప్పుడు కొనసాగుతున్న అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఇంకాస్త బలపడి రాజస్థాన్ నుంచి మెల్లగా పాకిస్తాన్లోకి అడుగు పెడుతుంది. దీనివలన ఇప్పుడు ప్రస్తుతానికి చూస్తే రాజస్థాన్లో కావచ్చు, గుజరాత్లో కావచ్చు విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి పడుతున్నాయి. కానీ మనకేమవుతుందంటే గత కొంతకాలంగా కొనసాగుతున్న ఆ యొక్క డైవర్జెన్స్ ప్యాటర్న్ అనేది ఇప్పుడు కాస్తంత తగ్గుముఖం పడింది. ఎందుకంటే అల్పపీడనం మన దేశాన్నే వదిలి వెళ్ళిపోయింది. సో దాని వలన ఏమవుతుందంటే మరలా మనకు బంగాళాఖాతాన్ని ఆనుకోనున్న ప్రాంతంలో మరొక పీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. ఇంకా అల్పపీడనం అనేది ఏర్పడలేదు, పీడన ప్రాంతం మాత్రమే ఉంది. కాబట్టి రేపు అలానే ఈరోజు రాత్రి దాంతోపాటుగా వచ్చేసి అర్ధరాత్రి సమయంలో వరకు మనకేమవుతుందంటే అక్కడక్కడ వర్షాలు అనేవి ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు సాయంకాలం సమయంలో మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అంటే విశాఖపట్నం విశాఖపట్నానికి చాలా దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో మాత్రం ఉరుములతో కూడిన వర్షాలు అనేవి ఎక్కువగా విస్తారంగా కురిసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. రాగల ఇరవై నాలుగు గంటల వరకు ఈ వాతావరణ పరిస్థితిని మనం ఒకసారి మాట్లాడుకుంటాం, దాని తర్వాత ఫుల్గా వెళ్తామండి. ఇప్పుడు మనము శాటిలైట్ ఇమేజ్ చూసినా కానీ పూర్తి స్థాయిలో మనకు బాగా అంటే ఋతుపవనాల జోరు అనేది గుజరాత్ ప్రాంతం వైపుగా ఉంది. మన రాష్ట్రం కావచ్చు, లేకపోతే telangana రాష్ట్రంలో వచ్చేసి అక్కడక్కడ మాత్రమే కాస్తంత మిగిలి ఉన్న తేమ అయితే ఉంది. రేపటి నుంచి అలానే ఈరోజు సాయంకాలం నుంచి మనకేమవుతుందంటే వర్షాలు అనేవి బాగా జోరందుకుంటుంది. ఈరోజు సాయంకాలం సమయంలో ముఖ్యంగా తీసుకుంటే ఈ ప్రాంతంలో ఒక చిన్న పీడన ప్రాంతం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఉన్న తేమంతా మనకేమవుతుందంటే ఇలా ఉత్తరాంధ్ర జిల్లాల్లోకి ఇలా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాని వలన ఈరోజు సాయంకాలం సమయం అలానే రాత్రి సమయాలలో మనకు విశాఖపట్నం నగరం, విశాఖపట్నం నగరు శివారు ప్రాంతాలైన అనకాపల్లి, పెందుర్తి, గోపాలపట్నం ఇలాంటి ప్రాంతాల్లో విస్తారంగా పిడుగులు, ఉరుములతో కూడిన వర్షాలు వచ్చేసి ఈరోజు సాయంకాలం కురిసే అవకాశాలు ఉంటున్నాయి. అలానే శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా అనకాపల్లి జిల్లాల్లో మనకు విస్తారంగా ఉరుములతో కూడిన వర్షాలు అలానే పిడుగులు, దాంతోపాటుగా ఈదురుగాలులు కూడా ఉండే అవకాశాలు అయితే ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది.
దాంతోపాటుగా అక్కడక్కడ వర్షాలు కొన్ని కొన్ని చోట్లకు మాత్రమే పరిమితమయ్యే వర్షాలు వచ్చేసి కాకినాడ కావచ్చు, లేకపోతే రాజమహేంద్రవరం అంటే రాజమండ్రి అంటే తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, కోనసీమ జిల్లా కావచ్చు, ఆంధ్ర telangana సరిహద్దు ప్రాంతాలు కావచ్చు, అంటే ద్వారకా తిరుమల లేకపోతే జంగారెడ్డిగూడెం ఇలాంటి ప్రాంతాలు. అలానే వచ్చేసి telangana రాష్ట్రంలో కూడా తీసుకుంటే మనకు అంటే భద్రాద్రి కొత్తగూడెం కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, warangal అంటే హనుమకొండ, warangal ఇలాంటి ప్రాంతాలు కావచ్చు. దాంతోపాటుగా జయశంకర్ భూపాలపల్లి, అలానే వచ్చేసి మనకు ములుగు ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. మరోవైపున ఈరోజు సాయంకాలం సమయమే మనకు కర్నూలు జిల్లాలోని ఒకటి లేదా రెండు చోట్లల్లో, నంద్యాల జిల్లాలో ఒకటి లేదా రెండు చోట్లల్లో, వైఎస్ఆర్ కడప జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో, అనంతపురం అలానే సత్యసాయి జిల్లాలోని కొన్ని ప్రాంతాలలో, తిరుపతి చిత్తూరు జిల్లాలోని చాలా ప్రాంతాలలో మనకు వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఈరోజు సాయంకాలం సమయంలో కనిపిస్తుంది. అది కాస్తంత నెల్లూరు జిల్లాలోని పలు భాగాల్లో కూడా ఈరోజు రాత్రి సమయానికి విస్తరించే సూచనలు కూడా మనకు బాగా కనిపిస్తుంది. కానీ hyderabad కావచ్చు, hyderabad పరిసర ప్రాంతాలు కావచ్చు, దాంతోపాటుగా దక్షిణ telangana కావచ్చు, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో మాత్రం వర్షాలు అనేవి తక్కువగా అంటే తక్కువ మోతాదులో ఉండే సూచనలు కూడా మనకు బలంగా కనిపిస్తుంది. సో ఇది ఇరవై నాలుగు గంటల్లో, వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మనకు ఏర్పడబోయే వాతావరణ పరిస్థితి. ఇప్పుడు మనము రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితిని ఒకసారి మాట్లాడితే, రానున్న రోజుల్లో వరుస అల్పపీడనాల దాడి అనేది మన రాష్ట్రం పైన, telangana రాష్ట్రం మీద ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. వరుస అల్పపీడనాల వలన మన రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు పడుతుంది అని అంటే ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటుగా మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, అలానే telangana రాష్ట్రం వ్యాప్తంగా మనకు విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు కూడా రాగల రోజుల్లో కనిపిస్తుంది. రాగల పది రోజుల వ్యవధిలో మనకు బాగా కనిపిస్తుంది. అందులో కూడా ముఖ్యంగా ఏమంటే పది నుంచి పద్దెనిమిది మధ్యలో బాగా మనకు విస్తారంగా వర్షాలు మారే అవకాశాలు hyderabad లో వర్షాలు కావచ్చు, వైజాగ్లో వర్షాలు కావచ్చు, vijayawada guntur లో వర్షాలు కావచ్చు, ఈవెన్ గోదావరి జిల్లాల్లో వర్షాలు కావచ్చు, telangana వ్యాప్తంగా వర్షాలు కావచ్చు. ఇలా మనకు పద్ పది నుంచి పద్దెనిమిదిలో విడతల వారీగా మనకు వర్షాలు కూడా ఉంటుంది. దాని గురించి స్పెసిఫిక్గా నేను కవర్ చేస్తాను. దానికంటే పోయే ముందుగా రాయలసీమ జిల్లాల్లో కూడా మనకు ఉరుములతో కూడిన వర్షాలు అనేవి పెరిగే అవకాశాలు రాగల రోజుల్లో కనిపిస్తుంది. ఎందుకునంటే మనకు తేమ అనేది మెల్లగా రాయలసీమ నుంచి ఇలా పైకి బిల్డప్ అవుతుంది కాబట్టి డెఫినెట్గా రాయలసీమ జిల్లాల్లో కూడా ఉరుములతో కూడిన వర్షాలు అనేవి రాగల రోజుల్లో ఉండే అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో రాగల ఒక పది రోజుల వ్యవధిలో తీసుకుంటే అంటే టెన్ డేస్లో తీసుకుంటే పూర్తి స్థాయిలో మన తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉంటుంది. కాస్తంత తక్కువ మోతాదులో రాయలసీమ జిల్లాల్లో ఉన్న మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర అలానే వచ్చేసి telangana రాష్ట్రాల్లో మాత్రం సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు రాగల పది రోజుల్లో మనకు కనిపిస్తుందండి. అలానే తుఫాన్ల సంఖ్య కూడా తీసుకుంటే ఇది ఇక్కడ చూస్తామంటే ఇక్కడ ఓఎన్డి జేఎఫ్ఎం అంట. ఓఎన్ ఓఎన్డి జేఎఫ్ఎం అంటే ఏంటంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ సమయంలో ఎన్హాన్స్డ్ ఎక్స్పెక్టెడ్ వాల్యూ అంటే సాధారణం కంటే ఎక్కువగా ఉండడం. యూజువల్ ఎక్స్పెక్టెడ్ వాల్యూ అంటే ఎంత అవ్వాలో అంతే.
రెడ్యూస్డ్ ఎక్స్పెక్టెడ్ వాల్యూ అంటే సాధారణం కంటే తక్కువగా ఉండడం. ఇక్కడ మనం చూస్తే మన భారతదేశం ఇక్కడ ఉంది. భారతదేశం దగ్గర ఎర్రటి రంగులో ఒకటి గీసినారు. సో ఎర్రటి రంగులో గీసినారంటే ఎన్హాన్స్డ్ ఎక్స్పెక్టెడ్ వాల్యూ అంటే సాధారణం కంటే ఎక్కువ తుఫాన్లు ఈ సంవత్సరంలో మనకు ఏర్పడే సూచనలు కనిపిస్తుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఆంధ్ర, తమిళనాడుకి ఆనుకున్న ప్రాంతాల్లో అయితే తుఫాన్ల సంఖ్య అనేది ఎక్కువగా ఉండే సూచనలు అనేవి ఈసారి కనిపిస్తుంది. కాబట్టి మనము ముందస్తుగానే వీడియోలు కానీ లేకపోతే అప్డేట్స్తో కానీ ఇంకా మేము ముందుంటాను. రానున్న రోజుల్లో బెటర్గా అప్డేట్స్ అనేవి ఇస్తాను. ఇది కేవలం ఇండికేషన్ మాత్రమే. ఇది ఎలా ఉంటుంది, ఏ ఏ తుఫాను మన రాష్ట్రం వైపుగా వస్తుంది, ఏ ఏ తుఫానులు తమిళనాడు వైపుగా వెళ్తుంది అన్న దాని గురించి మనము రాగల రోజుల్లో తుఫాన్లు కొంచెం సమయం దగ్గర పడేసరికి మనం ఇంకా వివరంగా మాట్లాడుకోవచ్చు. మీ అందరికీ ఇన్ఫర్మేషన్ బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలానే వచ్చేసి ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. నాకు తెలిసినంత వరకు ఈరోజు అప్డేట్లో వచ్చేసి ముఖ్యంగా చెప్పింది ఏమంటే రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు బాగా పికప్ అవుతుంది. అలానే రేపు కూడా మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలనే ఉంటుంది. దాంతోపాటుగా వచ్చేసి ఏమంటే మనకు రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత అనేది బాగా పెరిగే అవకాశాలు కనిపిస్తుంది. వరుస అల్పపీడనాలు మన రాష్ట్రం వైపుగా వస్తుంది కాబట్టి డెఫినెట్గా వర్షాలు ఉంటుంది. అలానే వచ్చేసి అక్టోబర్, నవంబర్, డిసెంబర్ సమయాలలో తుఫాన్ల సంఖ్య కూడా మన రాష్ట్రం వైపుగా, తమిళనాడు రాష్ట్రం వైపుగా కాస్తంత సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. సాధారణంగా నాలుగు లేదా రెండు అంటే రెండు నుంచి నాలుగు రావాలా, ఈసారి ఎంత ఉంటుందో చెప్పలేము, నాలుగు నుంచి ఆరు కూడా ఉండొచ్చు. సో దాన్ని బట్టి మనము అప్డేట్స్ అనేవి అందిస్తుంటానండి. Thanks for watching this video అండి.